విప్రమాద సత్యకీర్తి, ఎదురు చంద్రమతి లోహితాస్యులు ఎంత దూరం ఉన్నారు? దేవి, ఇప్పుడు మనం ఉన్న స్థలంలో విన్యాసం ఉంటుమా?
ఇచ్చటి మునులు మన సందర్శనీయులు. ఈ ఆశ్రమం ఎవరిలో తెలియకున్నది నాథ.
దేవి, విశ్వామిత్ర నామ శ్రవణ మాత్రం నేను ముందు పట్టివేమి?
నాథ, ప్రశాంతమైన ఆశ్రమం నా మనం వేలాగా ఉన్నది స్వామి.
నాకు అట్లే అయ్యినది. చిత్తం పెట్టుకో కలవరపడుతున్నది.
ప్రభు, ఘోరమైన అనేక కార్యములు చేసి కాబోలు సహజ కరుణాయత్తమ్మకు మీ చిత్తముల కర్పణది కానీ మరి ఇంకేమీ లేదు రాజా.
దేవి, సర్వాంగముల కుశక్షేమం కల్పించడం చేసి కాబోలు నాకు నేడు పగల కూడా నిద్ర వస్తున్నది.
నాథ, అలా అట్లయినా నా అంతటాన్ని తెలగలగా అమర్చుకొని ఇంకొకసేపు సుఖనిద్ర తెలుపుతుంది నాథ.
దేవి, నిద్ర అయిన స్వరణకు వచ్చాను.
ఏం
నిన్నటి లేని అప్రయముందని నేను ఒక దుస్వప్నము కంటిని. నేను నిజ పురోహిత విద్యుజ్జలముతో వేరేడు గుమ్ముండ అతి మాత్ర తేజం విరాజే ఒక మునిరాజు కనుగొన అగ్నికర్మను విముచుండ సమీపించి అకారణముగా ఉన్నతమైన సింహాసనము నేను నేలద్రోసి మన రాజ సర్వస్వమతయు గైకొని మన కారలు పారదుని అందు పడరాని పాటు పడుతుండమి ఇంతలో మెలకువ కలిగిన.
నాథ, ఎంత దుస్వప్నం వచ్చింది. ఇదంతా మనకు అశుభమనే తోచుతున్నది. నాకు నాటిగానే వచ్చినది నాథ.
దేవా, దేవి, మీకే అశుభములు రావు. నిన్నటి తిరుమల విశ్వామిత్రునికి ఇచ్చిన ధనం తమరంట తీసుకొని పోగా మనకటనే వచ్చినందువల్ల చిత్తమును విచారించి నిద్రించరు కానీ మరి ఇంకేమీ లేదు రాజా. ఆహా, ఏ పట్టణ వినోదముగా కాలము గడపడు తమ ఆశ్రయించిన సంగీత పాఠకులు లేకపోయింది.
అడిగినా కాదన్నారు కదా. ఓ రాజా, మీ కౌగిలిలో ఒక్కసారి ఒక్క క్షణము వసగిన చాలు.
దీని వక్తము తెలియవచ్చినది. దీని నాటకం పంపి వేయు.
దుష్టమైన బొమ్మలకు కక్కుల వారి పోగల నిదానమునకడ చెల్లును.
అక్కడే మక్కువ తీర్చుకొందు స్వరమాలిన నీలయదారి వర్తనాలికన సాగిరే. మాటలాడిన రక్కున కన్న కన్నములుగా నరికించు నీ గుణాలు కుమారదు.
ఓహో రాజా, మీ కౌగిలి కోరి మిమ్మల్ని పొందుకోరినందుకు నన్ను ఇంత పరాభవం చేద్దురా? నేను విశ్వామిత్రుడు కూతురుడైన నేను ఆ తండ్రి గారితో చెప్పి మీ శిరసు వెయ్యి ఖండాలుగా ఖండించమని చెప్పుదుగాక. ఆ తండ్రి గారికి ఇప్పుడే తెలుసుకుందును. తండ్రి పరాభవం.
నాథ, ఈ విశ్రామం కూర్చో. ఆయన మానవులు ఎట్లయింది స్వామి?
ఏమో ఇది ఎంత ఇంద్రజాలము ఊరేడు. ఏదో దుర్యోగము కొరకే ఈ ఆశ్రమ ప్రాంతము చేర్చు. రాజేంద్ర వీరుడు సత్యకీర్తి ప్రళయకాల ధారాధర గద్యాధికారి అయిన సింహనాథకు ఆ స్వామిచుడు కాక మరి ఎవరిని?
హరిశ్చంద్ర, ఇప్పుడు ఎక్కడికి పోయినవా? ఛీ, పాపి, అడుగులు పెట్టి మా ఆశ్రమమే కాక మా పాదములు కూడా కదులుతున్నావు.
నేడు కదా నా శిరస్సును ఇంత మాత్రం
ఓరి దుర్మరాంధ, వైవస్వత కుల కళంక, ఏమిరా నీ మాయా వినయములు? ప్రత్యక్షమైన స్వరములు, పరోక్షమైన నింద పరిభాషణములా? ఇప్పుడు మా పాదములు మాత్రమే కాదురా, నీ దుష్టారిత్రం వలన మా సర్వాంగములు ఓరి మాయావి, ఓరి మాయావి, నా అంగీకారం లేక మా ఆశ్రమంలో ప్రవేశించకు నీకెవరు అధికారం ఇచ్చినా? ఈ రాజ్యాధికారముల తపస్సులు నాయన పరిగి వచ్చినా పరిగి వచ్చిన పలకరంబున కన్నుగా ఇక నీవు
ఓహో రాజా,
కనుకదిగి ఇంకెవ్వరు రాజులు లేరా? వేటకు రారా? నీ మృగయా విహారములకై మా వంటి పరిగరావాయని చక్కని రాజుల మా పాదాక్రాంతులయుండ నీవు చక్రవర్తిని పదవిని మా వంటి ముడి ఆశ్రములు పాడు చేసిన కాదురా. నీవేమనచ్చినను నీవేమేమనచ్చినను నీ వెంట తిరుగుతూ ఇచ్చిన వాడి పొట్ట పోషించుకుంటున్న దుష్ట వశిష్ఠుడనుకుంటేవా? లేక నీవు చేయు అపకృత్యము ప్రతి విధానములకు మేము సమర్థులమా?
ఎరుగక చేసిన నా అపరాధం క్షమింపుడయ్యా.
అపర బ్రహ్మ అపర బ్రహ్మను విశ్వామిత్రుడే యుగమా?
అపర బ్రహ్మలు మిగతారిగిన వారెవరు మహాత్మా?
అయినదా అయినదా నీ వ్యర్థ వాచాల ప్రసంగము? నేనపర బ్రహ్మలని అగ్నిమా తేజమునకు దీడు రాక పోయినదని నిజముగా నీ వెరింగిన వాడి వైనతో ఎండ కన్నడ సుకుమార శ్రీరమ కలుగునా ముద్దుల కూతురు ఎండ రాని రాజు నీ వచ్చిన ఇంకా బడిలో రాకు పొగరుచే కండ కామరముల పొగరుచే మమ్ము గోడ గడింపక నాలుకలు కోయబోయినది మమ్ము ఎరింగియే. ఓహో, అలాగైనా అలాగైనా నీ పక్షమైన ఉపేక్ష భావములుండరాదు. నాలుకలు కోయిన నీ నాలుకలు ఇప్పుడే నీ ముఖము చూసిన ఒక నేయి ఓసిన అగ్ని వోలే నా మనము భక్కు భక్కున మండుచున్నదా దుర్మదాంత.
హలో.